Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, అక్టోబర్ పదో తేదీ నుంచి గురువు వక్రగతి జరగనుంది. ఈ యొక్క గురువు యొక్క వక్రగతి నాలుగున్నర నెలల పాటు ఉంటుంది. అయితే ఈ నాలుగున్నర నెలల పాటు పన్నెండు లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. అదేవిధంగా పన్నెండు లగ్నాల వారికి ఏ విషయాల్లో బాగుంటుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయము, మరియు మనకి మనం గతంలో రాహువు కేతువు మారినప్పుడు అంటే ఒక తొమ్మిది నెలలు పది నెలల క్రితం ఆల్రెడీ మనం చెప్పున్నాం, ఈ జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు జల సంబంధించిన ప్రయాలు ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయి ఈ సంవత్సరం అంతా, ఈ క్రోధినామ సంవత్సరం అంతా అనుకునేటువంటిది. అదేవిధంగా భూ సంబంధించిన విషయంలో ఫ్లక్చువేషన్స్ వస్తాయని కూడా చెప్పుకున్నాం. అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అయితే మరి ఈ గురువు వక్రగతి వల్ల ఎటువంటి ఫలితాలు జరుగుతాయి, మరి ఎటువంటి జాగ్రత్తలు ఉండాలి? ఈ గురువు వక్రించినప్పుడు కుజుడెళ్ళి కర్కాటక రాశిలో నీచపడి అక్కడ మళ్ళీ వక్రిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క కలయిక విషయంలో ప్రకృతి మనకేం సందేశం ఇస్తుంది? ఎప్పుడు కూడా గ్రహాల యొక్క మార్పుల వల్ల ప్రకృతిలో కొన్ని కొన్ని మార్పులు జరుగుతుంటాయి, మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి. అది ఏమిటి, ప్రజలందరూ కూడా ఆ యొక్క విషయాల్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మరి జాతకం లేని వాళ్ళు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఒక్కొక్క విధంగా మనం తెలుసుకుందాం. కన్యాలగ్నము కన్యారాశి వారికి చెప్పబోయేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మీకు ప్రధానంగా ఇక్కడ గమనించినట్లయితే ఎటువంటి విషయాలలో మంచి జరగనుంది అని చెప్పి చూసుకున్నట్లయితే, ఇక్కడ మీరు జాగ్రత్త పడవలసింది కానీ ఇవి ఏమిటి అని చెప్పి గమనించుకున్నట్లయితే ఇక్కడ మీకు ముందుగా మంచి చెప్తాను. ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఈ యొక్క గురువు వక్రగతి మంచి ఫలితాలను ఇస్తుంది. అంటే ఒక ప్రాపర్టీ, భూమి కావచ్చు, గృహం కావచ్చు, లేదా ఒక విద్య నేర్చుకోవడం కావచ్చు. కొంతమంది చూడండి, ఫలానా ఉద్యోగం చేస్తూ చేస్తూ లేదు నేను ఈ కోర్సు చేయడం వల్ల బాగుంటుందని వాళ్ళకి స్ఫురిస్తుంది, ఫ్యూచర్లో దీనికి బాగా డిమాండ్ ఉందని స్ఫురిస్తుంది. ఇప్పుడు ఎంత దాకెందుకు, ఇప్పుడు మనకి ఏఐ వచ్చిన తర్వాత ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ వాళ్ళందరూ కూడా ఏఐ సంబంధించింది డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఆ రకంగా ఏఐ రిలేటెడ్గా చేసేటువంటివి కావచ్చు, ఎనీ కొత్త కొత్త కోర్సెస్ కావచ్చు, లేనట్లయితే దేవతా సంబంధించినవి కావచ్చు, ఇట్లాంటివి ఏవైనా సరే కొత్త కోర్సెస్ చేయడం ద్వారా కన్యాలగ్నం వారికి చాలా బాగుంటుంది. ప్రాపర్టీస్ కొనుక్కుంటారు, వాహన గృహ యోగా కూడా ఇస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించవలసింది లగ్నంలో కేతు ఉన్నాడు అంటే తెలియని ఒక వైరాగ్యం, అప్పుడే కోర్స్ చేయాలనిపించడం, అప్పుడే అబ్బా నేను ఏం చేస్తానులే అనిపించడం, అప్పుడే ఏదైనా భూమి కొనుక్కోవాలనిపించడం, కారు కొనుక్కోవాలనిపించడం, మళ్ళీ వైరాగ్యం వెంటనే వస్తుంది, అబ్బాయి ఇప్పుడు ఏం కొనుక్కుంటాను మానేస్తాను అంటూ ఉంటారు. Because of magical planet ఎప్పుడైతే కేతువు లగ్నంలో ఉన్నాడో గొప్ప వైరాగ్యాన్ని, గొప్ప ఆధ్యాత్మిక తత్వాన్ని, ఎంతో ఉన్నతమైనటువంటి భక్తి పారవస్వాన్ని ఇచ్చే గ్రహం కేతు. ఆ లగ్నంలో ఉన్నప్పుడు ఏమైపోతుందంటే ఒక్కొక్కసారి మల్టిపుల్గా ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే మల్టిపుల్ సైన్లో ఉన్నాడు ఆయన, డ్యూయల్ సైన్లో ఉన్నాడు ఆయన, కాబట్టి ఇటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అది పూర్వజన్మ కర్మ బట్టి కూడా వస్తూ ఉంటుంది అక్కడ కాంబినేషన్ అనేటువంటిది. అయితే ఇక్కడ మీరు ప్రధానంగా వివాహ సంబంధించిన విషయంలో కూడా విదేశాల్లో ఉండే వాళ్ళతో ఏదైనా విదేశీ సంబంధాలు కుదరడం ఇట్లాంటివి ఇస్తుంది. అయితే ఇక్కడ మీరు ముఖ్యంగా సంతానం కోసము లేదా ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయంలో కొంత గొడవలు, ఏదైనా వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. Because of లాభస్థానంలో కుజుడు నీచబడి ఉండి మరలా ఒక నెల రోజుల నుండి వెనక్కి వెళ్తున్నాడు కాబట్టి పర్టికులర్గా అక్టోబర్ ఇరవై నుంచి ఒక నెల రోజుల పాటు మాత్రం కాస్త వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, లేనట్లయితే ఏదైనా ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ పరంగా ఒక్కోసారి కొంతమంది నదుల దగ్గరికి, లేనట్లయితే ఈ వాగుల దగ్గరికనో లేకపోతే జలపాతాల దగ్గరికనో వెళ్తూ ఉంటారు. అటువంటి విషయాల్లో ఫ్రెండ్స్తో వాళ్ళతో వెళ్తూ వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటూ కేతు, శని, రాహు, కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవులకి కాస్త గ్రాసం ఎక్కువగా తినిపిస్తూ ఉండండి. గణపతి యొక్క ధ్యానంలో ఎక్కువగా ఉండండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఇప్పటి వరకు మనము పలానా లగ్నము లేదా పలానా రాశి అయితే ఏమవుతుందో చెప్పుకున్నాము. ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాల వల్ల మనం చెప్పాను ఇందాక నేను మీకు ఏమని, పది నెలలు పదకొండు నెలల క్రితం కూడా మనం పది నెలల క్రితము తొమ్మిది నెలల క్రితం మనం చెప్పుకున్నాం. రాహు మారినప్పుడు ఈ జల ప్రళయాలు, ఎందుకంటే జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు అని చెప్పి చెప్పుకున్నాం. అది యాజ్ it ఈజ్గా మనకు కనబడుతుంది. ఎందుకు అంటే ప్రకృతిలో మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఇట్లాంటి అంశాలు చాలా ఉంటాయి. భీష్ములు వారు కానీ ఇవన్నీ చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి, ఈ గ్రహాలు ఇలా ఉన్నాయి, యుద్ధాలు రాబోతున్నాయి, ఇటువంటివన్నీ. అయితే మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఈ కుజుడు నీచపడుతున్నాడు, ఈ గురువు వక్రించున్నాడు, గురువు రాహువు కుజ మధ్యలో ఉన్నాడు. గురువుని జీవకారకుడుగా చెప్తూ ఉంటారు శాస్త్రంలో, జీవుడు అంటారు. అది ఎక్కడి నుంచి వక్రిస్తున్నాడు? వృషభ రాశిలో ఉండి గురువు వెనక్కి వస్తున్నాడు. అంటే ఏమిటి, ఇక్కడ ఏం సంకేతం ఇస్తుంది జ్యోతిష్శాస్త్రరీత్యా? గురువు మనకి ఏం చెప్తున్నాడు? బృహస్పతి అతను వృషభ రాశిలో ఉండి వక్రిస్తున్నా అంటే ఏం చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, ఒక మంచి సంకేతం ఇందులో ఉంది. ఏమిటంటే గురువు ఎప్పుడూ కూడా మనకి యాజ్ పర్ సైన్స్ పరంగా కూడా మనకి ఏదైనా శకలాలు భూమి మీదకి వస్తున్నాయంటే గురుత్వాకర్షణ శక్తి అంటారు. అంటే తన యొక్క శక్తితో తన వైపు తను లాక్కుంటాడు. అదేవిధంగా గురువు ఎప్పుడైతే జీవుడు అయినటువంటి గురువు బృహస్పతికి సంకేతంగా ఉండేటువంటి గురుగ్రహం వెనక్కి ఎప్పుడైతే మేషంలోకి వస్తుందో తను మనల్ని కాపాడేటువంటి దాంట్లో ఉన్నాడు. అంటే దైవం ఎన్ని ప్రళయాలు ఎట్లాంటివి వస్తున్నా కాపాడే దీంట్లో కొంతవరకు మనకి యోగం ఉంది అని చెప్పొచ్చు. మరి ఆయన ఎక్కడి నుంచి వెనక్కి వస్తున్నాడు? శుక్ర రాశి నుంచి వెనక్కి వస్తున్నాడు. అంటే దాని యొక్క సంకేతం ఏమిటంటే ఇంకా మనకి కుజుడు ఎప్పుడైతే నీచ పొందుతున్నాడో ఈ యుద్ధ సంబంధించిన విషయాలు కానీ, వాటర్ రిలేటెడ్ సంబంధించిన, రైన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కావచ్చు, సునామీలు లాంటివి కావచ్చు, యుద్ధాలు లాంటివి కావచ్చు, ప్రళయాలు కావచ్చు, ఇంకా ఉన్నాయి. కాబట్టి మీరు మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని జూపిటర్ అక్కడ మనకి సంకేతం ఇస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి శాస్త్రాల్లో కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. ఒక సన్యాసి ఏ పూట కాపూటే అతను భిక్షాటన చేసుకుంటూ ధర్మబోధన చేసుకుంటూ ఉండాలట. కానీ ఒక గృహస్థు మాత్రం తన దగ్గర ఎప్పుడూ కూడా ఒక సంవత్సరానికి సరిపోయే అంత ధనం ఉండాలట. ఎందుకంటే గృహస్థు ఎప్పుడు ఎలాంటి కరువు కాటకాలు వస్తాయో తెలియదు. సంవత్సరం సరిపోయేంత ధనం ఉంటే ఇంట్లో ఉండేటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది రాదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే సర్వైవ్ అవ్వడానికి టైం పడుతుందని చెప్తుంది. కాబట్టి ఏమిటి, ఈ యొక్క గురువు ఎప్పుడైతే వృషభ రాశి నుంచి వెనక్కి వస్తున్నాడో కొన్ని కొన్ని దేశాల్లో ఆర్థిక మాంద్యం పెరిగేటువంటి యోగము, ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన క్రైసిస్ లాంటివి పర పెరగనున్నాయి అనేటువంటి జూపిటర్ ఈ ఐదారు నెలలు అంటే క్రోధినామ సంవత్సరం అయిపోయే వరకు దాని ప్రభావం ఉంది. కాబట్టి మీరు ఉన్న ధనాన్ని, ఉన్న ధాన్యాన్ని, తినుబండారాలని వీటన్నిటినీ కాస్త జాగ్రత్తగా సేకరించుకొని ఉండండి అనేటువంటిది ఇక్కడ ఇచ్చేటువంటి ఒక సజెషన్. మరి ఇప్పటి వరకు మనం ఏదైతే ఫలానా రాశి అని చెప్పుకున్నాం, మరి రాశి తెలియదండి, లగ్నం తెలియదండి, నక్షత్రం తెలియదండి, మేమేం చేయాలి? చాలా సింపుల్, గుర్తుపెట్టుకోండి. మీకు దగ్గరలో గోశాలలు కనుక ఉన్నట్లయితే చక్కగా గోవు దగ్గరికి వెళ్ళి బెల్లము, క్యారెట్స్, అదేవిధంగా ఆకుకూరలు, గ్రాసము ఇటువంటివి తినిపించండి, సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క గోవుని.
అలాగే నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ కుజ, శని, రాహుకేతు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు పలానా దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడాలి, కానీ మీరు ఎప్పుడైతే ఆ గ్రహారాధన దేవతారాధన చేస్తూ ఉంటారో ఆ దేవత మీకు ఒక సూచననిచ్చి ఆపుతుంది. అక్కడ ఏదో ఒక ఫ్రెండ్ రూపంలో వచ్చి ఎక్కడికి వెళ్తున్నా ఆగు నేను వస్తానని ఆపడము, లేకపోతే అటుగా ఇటు వెళ్దామని ఏదో. అంటే మనకి దైవం ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా దైవం సా డైరెక్ట్గా కనబడదండి. మనుష్య రూపంలోనో వాహన రూపంలోనో ఒక ఫోన్ కాల్ రూపంలోనో ఆ రూపంలో వచ్చి మనల్ని సేవ్ చేస్తుంది. కాబట్టి ఇలా చేయండి. అది కాకుండా ఇప్పుడు మనకి మనం ఆల్రెడీ చాలా రోజుల నుంచి చెప్తున్నాం, మనకు ఆల్రెడీ చాలా దేశాల యుద్ధాలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే క్రోధినామ సంవత్సరానికి ముందు అక్కడ వచ్చినప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నాయి. ఆ ప్రదేశాల్లో నివసించేవారు కూడా వాళ్ళకి ఎటువంటి కీడు జరగకుండా ఉండాలంటే చండీ వినండి, చండీ పారాయణం వినడం, చండీ ఆరాధన చేయడం, దీపాన్ని వెలిగించి దీపాన్ని చూస్తూ అగ్నిదేవుణ్ణి ఆరాధన చేయడం చేయండి. దానివల్ల ఏమవుతుందంటే అగ్ని జల విపత్తులు ఏవి కూడా రాకుండా ఉంటాయి. శ్రీమాత్రే నమః.